BhimavaramMavullamm తల్లి, నీకు శతకోటి దండాలమ్మా.
ఈరోజు మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి తీర్థం జరుగుతుంది కదండి, అంటే అమ్మవారి మహోత్సవాలు జరుగుతున్నాయి. అక్కడికి బయలుదేరాం అనమాట అండి. నేనేమో ఈ శారీ కట్టుకున్నాను. ఇది ఆ, చీరాల శతమానం సిల్క్స్లో తీసుకున్న మహేశ్వరి సిల్క్స్ శారీ అనమాట అండి. సంధ్య ఏమో ఈ శారీ కట్టుకున్నది. ఇది అమెజాన్ నుంచి తెప్పించుకుందండి. చాలా బాగుంది చీర. ఎవరికన్నా కావాలన్నా కూడా సంధ్య వీడియోస్లో లింక్ ఉంటుందండి, చూసి తెప్పించుకోండి, చాలా బాగుంటుంది. ఇక రమ్య ఏమో ఈ పట్టు లాంగ్ ఫ్రాక్ వేసుకున్నదనమాట అండి. ఇంకా మేము ముగ్గురం ఇలా తయారయ్యాము. పిల్లలు అందరం కలిపి మావుళ్ళమ్మ ఉత్సవాలకి బయలుదేరామన్నమాట అండి. మావుళ్ళమ్మ ఉత్సవాలు అంటున్నారు, రాత్రిపూట బయలుదేరారేంటి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, మా అమ్మవారి ఉత్సవాలు ప్రత్యేకించి రాత్రిపూటే చూడాలండి. అసలు ఆ లైటింగ్ ఏంటి, ఆ సెట్టింగులేంటి, ఆ జనాలేంటి, ఆ సాంస్కృతిక కార్యక్రమాలేంటి, అమ్మవారి నగలేంటి, అమ్మవారి చీరలేంటి, అమ్మవారి కళ్ళేంటి, ఆవిడ అందం ఏంటి, అసలు వర్ణించ శక్యం కాదండి. అసలు జన్మలో ఒక్కసారైనా చూడవలసిన తల్లి మావుళ్ళమ్మ తల్లి అండి. చాలా సత్యం గల తల్లి అండి మావుళ్ళమ్మ తల్లి. ఆ తల్లికి అరటి గెలని మొక్కుకుంటారండి. అలానే చీర, రవికెల గుడ్డ, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ సమర్పిస్తారు. ముఖ్యంగా అరటి గెలని మొక్కుకుంటారు. ఏదన్నా కోరిక సంకల్పించుకున్నప్పుడు తల్లి నా కోరిక తీరితే నీకు అరటి గెల సమర్పించుకుంటాను అని అంటారు, ఆ, మొక్కుకుంటారనమాట. అలానే కోరిక తీరిన తర్వాత ఆ తల్లికి అరటి గెలని సమర్పిస్తారనమాట అండి. పైగా మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలంటే ఆషామాషీగా జరగవండి. నెల రోజుల పాటు, ఇంచుమించు నెల రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయండి. భోగి రోజు నుంచి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున ఆఖరి అన్న సమారాధన అనమాట అండి. ఆఖరి రోజు అప్పటి వరకు కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అవి కూడా ఏదో చిన్న చితక కార్యక్రమాలు ఇట్లా కాదండి. ఇంచుమించు కోటి రూపాయల ఎస్టిమేషన్తో ఈ ఉత్సవాలను నిర్వహిస్తారండి. మీకు ఎవరికన్నా డౌట్ రావచ్చు, ఏంటి దేవస్థానం వాళ్ళు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఉత్సవాలు చేస్తారా అని చెప్పి. లేదండి, ఇది ఎండోమెంట్స్ కిందే ఉన్నది కాబట్టి అంత ఖర్చు పెట్టరండి. ఎండోమెంట్స్ వారు కేవలం పది లక్షలు మాత్రమే శాంక్షన్ చేస్తారండి. మిగతా అంతా కూడా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో మొత్తం ఈ ఉత్సవాలన్నీ జరుగుతాయండి. ఏమంటే కూరగాయల వాళ్ళు అంటున్నారు అంత కోటి రూపాయలు ఎలా ఖర్చు పెడతారు అని మీకు ఎవరికన్నా డౌట్ రావచ్చు.
మా భీమవరంలో కూరగాయల మార్కెట్టు, అలానే ప్రతి వారం రెండు సార్లు సంత జరుగుద్ది అనమాట అండి. ఆ సంత కూరగాయల మార్కెట్లు వేస్తారు కదా, ఆ కూరగాయలు అమ్మే దానిలో మావుళ్ళమ్మ సర్ఛార్జ్ అని చెప్పి కేజీకి అర్ధ రూపాయి తీసి పక్కన పెడతారండి. అలానే బయట విరాళాలు అవి సేకరించి మొత్తం ఒక ఇంచుమించు కోటి రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. అంత ఖర్చుతోటి చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ అన్ని రోజులు ఇంచుమించు నెల రోజుల పాటు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, అది కూడా పాత పౌరాణికాలు ఇవన్నీ ఉంటాయి చూడండి. అంటే సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఇప్పుడు మోడర్న్ మోడర్న్ కాకుండా నాటకాలు, నాటికలు, అలానే మరుగున పడిపోయిన మన కళలు ఉంటాయి చూడండి, వాటినన్నిటిని కూడా వీళ్ళు ఈ స్టేజ్ మీదకి తీసుకువస్తారు. ఈ నెల రోజుల పాటు చాలా బాగుంటుంది అనమాట అండి. ఇక చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, వేరు వేరు ప్రాంతాల వాళ్ళు, దూర ప్రాంతాల వాళ్ళు కూడా మావుళ్ళమ్మ ఉత్సవాలను చూడటానికి వస్తారనమాట. శని ఆదివారాలు అయితే అండి అసలు చెప్పక్కర్లేదు. మావుళ్ళమ్మ తల్లి ఆదాయం కూడా ఆ లెవెల్లో ఉంటుందండి. మీకు ఒకటే గుర్తండి, జిల్లాలో అసిస్టెంట్ కమిషనర్ కేడర్ ఉన్న దేవాలయాలు రెండే అండి మా జిల్లాలో. ఒకటి ద్వారకా తిరుమల, అంటే చిన్న తిరుపతి అంటాం కదా, ద్వారకా తిరుమల. రెండు మావుళ్ళమ్మ తల్లి దేవాలయం. అంటే మీకు అర్థమై ఉంటుంది మావుళ్ళమ్మ తల్లి దేవాలయం ఎంత గొప్ప విశిష్టత కలదిగా ప్రాచుర్యం పొందిందో. అలానే నిజంగా ఆ తల్లి ముఖ కవళికలు చూస్తే అండి ఎంతసేపు అయినా మనకు అలా చూడాలని అనిపిస్తుంది. మీరు ఎప్పుడన్నా భీమవరం చుట్టుపక్కల వస్తే కనుక మావుళ్ళమ్మ తల్లి దేవాలయాన్ని కంపల్సరీ దర్శించుకోండి. అట్లానే మావుళ్ళమ్మ తల్లి ఫోటో కూడా కొనుక్కొని తీసుకువెళ్ళండి. ఆల్రెడీ ఒకసారి దర్శించుకుని ఉంటారు కాబట్టి తల్లి రూపు మనసులో ముద్రించుకుపోతుంది. ఆ ఫోటో చూడంగానే మీకు ఆ తల్లే దర్శనం ఇచ్చినంత ఆనందం కలుగుతుంది అనమాట అండి. ఇగోండి మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలకు వచ్చేసాము. మా ఇంటికి ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమోనండి హార్డ్లీ, అంతే. పెద్ద పెద్ద సెట్టింగులతో లైటింగులతో చాలా కోలాహలంగా చాలా బాగుంటుందన్నమాట అండి. సంధ్య, రమ్య, నేను, సాకేత్, సౌమిత్, షన్నుబాబు అందరం కూడా మావుళ్ళమ్మ ఉత్సవాల దగ్గరికి వెళ్ళిపోయామండి. ఇక ఉత్సవాల ప్రాంగణం అంతా కూడా చాలా కోలాహలంగా ఉంటుంది. ఎవరికాళ్ళు సెల్ఫీలు దిగుతూ ఉంటారు. ఆ సెట్టింగులు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట అండి. ఇగోండి ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో మహాశివుడు తపస్సు చేస్తున్నట్లు ఆయన చేతులేమో మూవ్ అవుతూ ఉంటాయి. అటు ఇటు ఉన్న రెండు ఏనుగులు కూడా తొండాలు ఎత్తి స్వామికి దండం పెడుతున్నట్లు, అలానే దిగువన వినాయకుడు శివలింగానికి అభిషేకం చేస్తున్నట్లు ఇట్లా సెట్టింగ్ పెట్టారనమాట అండి. దిగువంతా ఇక టెంపుల్ లాగా ఉండి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. అలానే ఇటు పక్కకి వెళితే ఇదిగోండి మొత్తం ఇది ఎంత ఎత్తు ఉంటుందో తెలుసా అండి? ఇంచుమించు ఒక రెండు కొబ్బరి చెట్లంతా ఎత్తు ఉంటుందన్నమాట అండి ఈ సెట్టింగ్ అంతాని. ఈ సెట్టింగ్లన్నీ కట్టడానికి కూడా చాలా టైం పడుతుందండి. ఒక నెల రోజుల ముందు నుంచే ఇంచుమించు ఇవన్నీ ప్రారంభం అయిపోతాయి. మధ్యలో సెట్టింగ్ చూసారా అండి? పాతాళ భైరవి సెట్టింగ్ అనమాట అండి. ఒక మాంత్రికుడు, అమ్మవారేమో ఒకరిని సంహరిస్తున్నట్లు, అలానే ఒక అమ్మాయి డ్యాన్స్ వేస్తూ అటు ఇటు తిరుగుతున్నట్లు ఈ సెట్టింగు. వెనక ఉన్న ఆ మకర తోరణం లాంటి ఆ రాక్షసుడి కళ్ళు కూడా అటు ఇటు మూవ్ అవుతూ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడాని రకరకాల సెట్టింగ్లు, అంటే మూవ్ అయ్యే విధంగా పెడతారు. అదేదో చిన్ని చిన్ని విగ్రహాలు, చిన్ని చిన్ని అట్టలు కాకుండా, పోస్టర్లు కాకుండా పెద్ద పెద్ద అనమాట అండి. ఇవన్నీ చూసేటప్పుడు భలే సరదాగా అనిపిస్తుందండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారు, చాలా ఆనందంగా పలకరించారు. అట్లానే చాలామంది ఫ్యామిలీస్ తోటి వస్తారనమాట అండి. పిల్లల్ని తీసుకుని అందరూ వస్తారు కదా, అందరూ కూడా సెల్ఫీలు తీసుకుని ఫోటోలు తీసుకుని బాగా ఎంజాయ్ చేస్తారండి. అక్కడంతా కూడా రకరకాల కొట్లన్నీ ఉంటాయి. ఏయో అన్నీ కొనుక్కుంటూ ఉంటారు, పిల్లలకి కొని పెడతా ఉంటారు. ఈ సెంటర్ అంతా కూడా మావుళ్ళమ్మ సెంటర్ అని పిలుస్తారండి. ఇక దారంతా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తూనే ఉన్నారండి. ఈరోజు చాలామంది జనాలు ఉన్నారు. మీకు కనిపించిన బ్యారికేడ్లలో క్యూ లైన్ అనమాట అండి దేవాలయంలోకి వెళ్ళటానికి. ఇప్పుడు ఇదంతా మాత్రం రోడ్డే అండి. రోడ్డు అంతా కూడా అలంకరించేస్తారు ఇలాగా. మావుళ్ళమ్మ వారి గుడి ముందు అనమాట అండి ఇది. ఈ రోడ్డు మీదుగా నడిచి మనం దేవాలయంలోకి బయటకు వచ్చే దారి ఉంటుంది చూడండి, అది ఈ రోడ్డు మీదకి వస్తుంది. ఇవన్నీ బ్యారికేడ్లు కట్టి ఇదంతా మావుళ్ళమ్మ తల్లి ప్రాంగణం. ఆ లోపలంతా కూడా యువతలంతా కొబ్బరికాయలు, అరటిపళ్ళ గెలలు, చీరలు అమ్మే షాపులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట అండి. అలానే అమ్మవారికి భక్తులు సమర్పించిన చీరలన్నీ ప్రతివారం వేలం పాట జరుగుతూ ఉంటుందండి. ఈసారి ప్రత్యేకించి ఇట్లా ఒక స్టాల్ కూడా పెట్టేశారు, వచ్చిన భక్తులు ఎవరన్నా కొనుక్కునే విధంగా. ఆ పక్క నుంచి ఇదిగోండి ఈ వేలోంచి మేము మావుళ్ళమ్మ తల్లి దేవాలయంలోకి వెళ్ళామన్నమాట అండి. ఇక లోనికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకునేసరికి ఒక మహదానందం కలుగుతుందండి. అంత అద్భుతమైన రూపం అండి ఆ తల్లిది.
BhimavaramMavullamm తల్లి, నీకు శతకోటి దండాలమ్మా.
ఇక ఆనందంగా ఆ తల్లిని దర్శించుకుని వచ్చేసామండి. ఎందుకంటే పంతులు గారు వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారనమాట, అందుకని తల్లి దర్శనం చేసుకుని వెనక్కి వచ్చేసేసాము. ఏమండి, దేవాలయంలోంచి ఇలా రాగానే గుళ్ళోనే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి పలకరించారు. ఇక సాక్షాత్తు ఆ తల్లే మనల్ని పలకరించింది అన్నంత ఆనందంగా వారితో మాట్లాడి బయటకు వచ్చామన్నమాట అండి. ఇక బయటకు వస్తే రకరకాల అంగళ్ళన్నీ ఉంటాయండి. ముఖ్యంగా ఈ తిరునాళ్ళలో మరమరాలతో చేసిన ఉండలు, ఖర్జూరాలు, తర్వాత జీళ్ళు అని అమ్ముతూ ఉంటారండి. ఈ తిరునాళ్లలో జీళ్ళు స్పెషల్ అనమాట అండి. ఈ జీళ్ళు అంటే మా రమ్యకి చాలా ఇష్టం అనమాట అండి. జీడి అంటే మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి. బెల్లంని బాగా పాకం వచ్చేలాగా తిప్పుతారనమాట. అందులో కొద్దిగా పిండి వేస్తారు. ఆ జీళ్ళ పాకాన్ని ఒక మేకుకేసి బాగా సాగదీస్తారనమాట అండి. అంటే ఒక స్తంభానికి పెద్ద మేకుని దిగ్గొట్టి ఈ జీళ్ళ పాకాన్ని దానికేసి సాగదీస్తూ ఉంటారనమాట. మనం ఏదైనా ఓ సాగదీసి సాగదీసి మాట్లాడుతుంటే అందరూ అంటూ ఉంటారు కదా, జీళ్ళ పాకంలాగా సాగదీస్తున్నావేంటి అని. దాని అర్థం అదే అండి. ఈ జీళ్ళ పాకాన్ని తయారు చేసేటప్పుడు చూడటం చాలా గమ్మత్తుగా ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి, ఇలా సాగదీసిన జీళ్ళని టక్ టక్ మని కట్ చేస్తారనమాట. అంటే బాగా ముదురు పాకం బెల్లం అనమాట అండి. ఏమంటే ఒక బబుల్ గమ్ అనుకోండి, బబుల్ గమ్ని మనం చూయి గమ్ని నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉంటాం. దానిలో మరి ఏం కలుపుతారో ఏమో నాకు తెలియదు, కానీ ఈ జీళ్ళలో అయితే ఇంకేం ఉండదండి. బెల్లం పాకం, కొద్దిగా పిండి, నువ్వులు అద్దుతారు, అంతే అండి. ఈ జీళ్ళు ఒకటి తీసుకుని నోట్లో బుగ్గన పెట్టుకున్నాం అనుకోండి ఈ జీడి ముక్కని, ఇక తిరునాళ్ళంతా అయిపోయేంత వరకు అది కరగదండి. దాన్ని చప్పలిస్తూ తిరగటమే. ఎప్పుడన్నా మీరు తిరునాళ్ళకి వీటికి వెళ్ళినప్పుడు జీళ్ళని తప్పకుండా కొనుక్కుని టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయండి. అవన్నీ చూసుకుంటూ ఇటు దేవాలయం రెండో వీధికి వస్తే ఇక్కడ చాలా పెద్ద సెట్టింగ్ వేస్తారు అనమాట అండి. ప్రతి సంవత్సరం వేస్తారు. ఈ సంవత్సరం భక్త ప్రహ్లాద థీమ్ తోటి పెద్ద సెట్టింగ్ వేశారనమాట అండి. ఇదిగోండి మొత్తం ఇలా, ఇది కూడా రెండు కొబ్బరి చెట్లంతా ఎత్తు ఉంటుందన్నమాట అండి. పైన విష్ణుమూర్తి పాదాలు ఒత్తుతూ మహాలక్ష్మీదేవి, దిగువన నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తున్నట్లు, అలానే ప్రహ్లాదుడు కూడా పక్కన ఉన్నాడు చూడండి. ఆ బొమ్మలన్నీ మూవ్ అయ్యేలాగా పెడతారు. ఆ దిగువన చూడండి, ప్రహ్లాదుణ్ణి రకరకాలుగా హింసిస్తూ ఉంటారు కదా రాక్షసులు, చంపటానికి ప్రయత్నిస్తున్నట్టు, పాములతో కాటేయిస్తున్నట్లు, అలానే నిప్పుల్లో పెట్టినట్లు, ఇలాగా ఆ థీమ్లన్నీ కూడా మూవ్ అయ్యే విధంగా పెట్టినవన్నమాట అండి బొమ్మలన్నీ కూడా. దిగువన మళ్ళీ దేవతా ప్రతిమలతోటి సెట్టింగు. ఇదంతా కూడా భక్త ప్రహ్లాద థీమ్ అనమాట అండి. అలానే ఇది మనం చూసేటప్పుడు వెనక ఆ మ్యూజిక్, డైలాగ్స్ అవన్నీ కూడా ఉండేలాగా చూస్తారు. చూడటానికి చాలా బాగుంటుంది అనమాట అండి. ఇవన్నీ ఇంతంత సెట్టింగ్లు, అంటే మూడు వెంపులా మూడు పెద్ద పెద్ద సెట్టింగులు పెడతారు. ఈసారి అవన్నీ చూసుకుని అక్కడ రకరకాల అంగళ్ళు పెడతారు కదండి, ఇలాగా రోడ్డు మీదే అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇదిగోండి నల్ల పూసలు ఇవన్నీ కూడా ఏదైనా వంద రూపాయలు, ఏదైనా యాభై రూపాయలు అంటండి. బాగున్నాయి. పిల్లలు ఏ ఇవేవో చూస్తూ ఉన్నారు. అట్లానే ఏవో కొమ్ములు లాంటివి, అంటే ఆ కొమ్ములకి బ్యాటరీ ఉన్నదనమాట అండి, స్విచ్ చేయంగానే వెలుగుతున్నాయి. టూ ఇయర్స్ బ్యాక్ పిల్లలు వచ్చినప్పుడు నాతో ఒక చిన్న బిట్టు కూడా చేయించారండి, దెయ్యం పిల్ల దెయ్యం పిల్ల అంటున్నారమ్మా అని చెప్పి.
బ్లూ కలర్ వాచ్ కావాలంట లేదా బ్లాక్ కలర్ కావాలంట?
ఓన్లీ ఆడికేం కావాలో అది కొను. మా షన్ను బాబుకి వాచి కావాలంటండి, అది కూడా బ్లూ కలరే కావాలంట. అదిగో చూడండి ఎట్లా అయితే ఆ బ్లూ కలరే కొనిపించుకున్నాడు. ఆ పిల్లలతోటి అదంతా తిరిగి ఆ షాపులన్నీ చూసి ఆ జీళ్ళు తింటూ ఎంజాయ్ చేసామన్నమాట అండి. ఏమండి ఇవన్నీ సిటీస్లో మనకి దొరకవండి. ఏదో తెచ్చిపెట్టుకున్న స్టైల్ అనో అదనో ఇదనో ఇట్లా తిరుగుతూ ఉంటాం కదా. అంటే మన ఇష్ట ప్రకారం మనం ఉండే విధంగా పెద్ద పెద్ద మాల్స్లో అట్లా వీలవ్వదండి. ఇలాంటి చోట మాత్రం అటువంటిది ఏమీ లేదండి, మన ఇష్టం. ఒక చేత్తో చక్కగా పీచు మిఠాయి పట్టుకోవచ్చు, చక్కగా తింటూ తిరగచ్చు, ఏవి కావాలంటే అవి కొనుక్కోవచ్చు, చాలా తక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఏమండి మీ ఊళ్ళలో కానీ మీకు చుట్టుపక్కల కానీ తీర్థాలు జరుగుతుంటే, ఇలా తిరునాళ్ళు జరుగుతుంటే తప్పకుండా వెళ్ళండి. పోను పోను ఇవన్నీ తగ్గిపోతాయండి. పిల్లలు వచ్చినప్పుడైతే ఇక కంపల్సరీ ఎక్కడ తిరునాళ్ళు జరుగుతున్నా తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తానండి. మా భీమవరంలో ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంటుందండి. అలానే ఈ సంక్రాంతిలో మరొక గొప్ప విశేషం మా గోదావరి జిల్లాలో జరుగుద్దండి, అది ప్రభల తీర్థం. కంపల్సరీ ఈసారి వెళ్ళి పిల్లల్ని అందరినీ తీసుకెళ్ళి చూపించాలని చాలా కోరికగా ఉన్నదండి. నేనైతే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కంపల్సరీ వెళ్తున్నాను. పిల్లలకి అది చూపించాలని నా తాపత్రయం అన్నమాట అండి. ఎందుకంటే చాలా విశేషంగా జరుగుద్దండి. ప్రభల తీర్థం గురించి నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా సంక్రాంతిలో వీడియో కంపల్సరీ పెడతానండి మీకు. ఈసారి కూడా వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటున్నాము. ఇక ఇవన్నీ చూసుకుని తిరిగి రిటర్న్ అవుతుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించి ఎంత సర్ప్రైజ్ అయిపోతున్నారోనండి. మీరు కనిపిస్తే బాగుండు అనుకుంటూ వచ్చామండి, మీరు బాగా కనిపించారు, ఇట్లా మావుళ్ళమ్మ తల్లి దర్శనం అయింది, నెక్స్ట్ మీరు కనిపించారు అని కొందరు ఇట్లా చెప్తూ ఉంటే అండి, నిజంగా ఆ తల్లి దయే అండి ఇదంతా కూడా. మీ ఇంతమంది అభిమానం పొందుతున్నానంటే మనదేం ఉండదండి, మన చేతిలో ఏది ఉండదు. అలా అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు గొప్పగా ఉండాలనే అనుకుంటారు కదా, ఆ తల్లి దయ అందాలండి.
అలా తల్లి దయ, భగవంతుని దయ మనం పొందాలంటే భగవంతునికి నచ్చేలాగా మన ప్రవర్తన ఉండాలండి. మనం అనుకుంటూ ఉంటాం, మనం ఎవరికి కనపడం కదా, మనం ఏదైనా చేసేయచ్చు, మనకి అడ్డు చెప్పేది ఎవరు, మనం ఎలా అయినా ప్రవర్తించవచ్చు, మనమే హెడ్ కదా, మనం నోటికొచ్చినట్లు మాట్లాడవచ్చు, ఇలా అనుకుంటాం కదా. ఎవ్వరూ గమనించకపోయినా కాలం అనే కాలచక్రం మనకి కనపడదండి, అది గమనిస్తూ ఉంటుంది. మనకి ఇవ్వాల్సింది ఇచ్చేస్తుందండి, వడ్డీతో సహా ఇస్తుందంట. ఆ ఒక్క విషయాన్ని మనం మనసులోకి తీసుకుని మైండ్లో గుర్తుంచుకుంటే మన ప్రవర్తన ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేనైతే దాన్ని ప్రగాఢంగా నమ్ముతానండి. నేను అలానే నడుస్తాను, నా పిల్లల్ని అలానే పెంచాను. నా వీడియోస్లో కూడా మీకు అదే కనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. అలా మీరందరూ ప్రేమించటం కూడా ఆ తల్లి ప్రసాదమేనండి. దేవాలయం పక్కనే స్టేజ్ మీద సాంస్కృతిక కార్యక్రమం రామాంజనేయ యుద్ధం జరుగుతోందన్నమాట అండి. అది కూడా ఒక నిమిషం చూసి ఇక రిటర్న్ బయలుదేరామన్నమాట అండి.
షన్నమ్మ, షన్నమ్మ, జేజి గుడి బాగుందా?
బాగుంది.
అమ్మ అమ్మవారు బాగున్నారా?
బాగుంది.
అమ్మ తల్లిని నువ్వు చూసావా?
తెలుసా?
ఎంత బిగ్ అమ్మ తల్లి కదా.
అమ్మ తల్లి స్మాలా బిగ్గా? నీ వాచ్ చూపించుకున్నమ్మా.
నీ వాచ్ చూపించు. ఓ వాచ్, షన్ను వాచ్ కొనుక్కున్నాడు తీర్థానికి వెళ్ళి. ముప్పై రూపాయలు ఎట్టుకొనిచ్చాం.
వంద రూపాయలా?
వంద రూపాయలు వంద రూపాయలు ఎట్టుకొనిచ్చాం షన్ను నీకు.
ఇది అంత తెస్తాం అనుకున్నాడు, ముప్పై రూపాయలు కొనడానికి.
ఇంకా లైటింగ్ నచ్చిందా?
నత్తి.
నత్తి. బొమ్మలు నచ్చినయ్యా?
నత్తి.
బొమ్మలు డాన్స్ వేస్తున్నాయి కదా,
చూసావా మూవ్ అవుతున్నాయి?
మూవ్ అవుతున్నాయి కదా బొమ్మలు, చూసావా?
అవుతుంది.
అవుతున్నాయా? నాకన్నమ్మే నిద్ర వచ్చేస్తుంది పిచ్చమ్మకి.
ఇక మేము ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిందనే చెప్పాలండి. ఏమండి, మన ఫ్యామిలీలో ఎవరన్నా మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోవాలి అనుకుంటే హ్యాపీగా రండి. ఎందుకంటే ఈ ఉత్సవాలు చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా పిల్లల్ని అందరినీ తీసుకుని రండి. అట్లానే ఏ టైం అయినా సరే దర్శనం అవుతుంది మీకు. మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే నైవేద్యానికి క్లోజ్ చేస్తారు. మిగతా టైం అంతా ఓపెన్లోనే ఉంటుంది. రాత్రి తొమ్మిదింటి వరకు గుడి ఓపెన్ చేసే ఉంచుతారు. మా మావుళ్ళమ్మ తల్లి తీర్థం మీకు నచ్చిందా అండి? ఈ ఉత్సవాలు మీకు నచ్చినా, అట్లానే ఎప్పుడన్నా తల్లిని దర్శించుకోవాలనుకుంటున్నా జై మావుళ్ళమ్మ తల్లి అని ఒక చిన్న కామెంట్ పెట్టండి, నాకు అర్థమైపోతుందండి. ఆ తల్లి చల్లని చూపుతో మనందరి కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.